నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai i ten Magna one point two litre V T V T petrol engine, orange colour, first owner, అరవై ఐదు వేల మూడు వందల కిలోమీటర్ జెన్యున్ రీడింగ్, టాంపరింగ్ కాదు. రెండు వేల పదకొండు స్టెప్ని ఇప్పటి వరకు ఉంది బండ్లే. లెఫ్ట్ సైడ్ వేసింది సిల్ టైర్, మిగతా నాలుగు టైర్లు కూడా కంపెనీ నుంచి వచ్చినాయి ఉన్నాయి స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు మారలేదు. బండి బంపర్ లీస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. అరవై ఐదు వేలు genuine reading, four power windows, power steering వస్తుంది. లోపల customer touch screen music system పెట్టించుకున్నాడు. రెండు వేల పదకొండు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు ఇక్కడ జీవితకాలం ఉంటుంది. మన దగ్గర కూడా గంతే ఉంటుంది. మళ్ళీ తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. నేనే ఆ బండిని మా రూమ్ దగ్గరికి వెళ్ళి ఇక్కడికి ఒక ఆరేడు కిలోమీటర్ వస్తుంది, నేనే నడుపుకుంటూ తీసుకొచ్చిన. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి అక్కడ తీసుకుపోతా. ఈ ఏరియాకి ఎందుకు తీసుకొస్తా అంటే ఇక్కడ అన్ని బొందలు పొక్కలు ఉంటాయి. మనం బండిని ఒకసారి అలా రౌండ్ వేస్తే ఏమైనా షాక్ అబ్జర్లు కానీ సస్పెన్షన్ కానీ ఏమైనా వీక్ ఉన్నా మనకు ఐడియా వస్తుంది. సో దాన్ని బట్టి మన కస్టమర్ కూడా బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేయన చేయొచ్చు అనే ఉద్దేశంలో ఇక్కడికి తీసుకొచ్చి వీడియోలు చేస్తున్నా. బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఈ బండి చిన్నది కాబట్టి ఇరవై వేల కమిషన్ తీసుకుంటా. బై రోడ్ మాత్రం రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. పెట్రోల్ ఇంజన్, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బండి సూపర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి. I ten Magna V T V T petrol engine sir, first owner, రెండు వేల పదకొండు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. Left side chassis okay, left side apron okay. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. అరవై ఐదు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రెండు వేల పదకొండు ఫిబ్రవరి రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఒక ఇరవై ఆరు ఫిబ్రవరి దాకా జీవితకాలం ఉంటుంది. మళ్ళీ తర్వాత ఐదేళ్ళు గ్రీన్ ట్యాక్స్. ఈ టైర్ కంపెనీ టైరే సార్, రెండు వేల పదకొండు టైరే ఉంది. స్టెప్ని సీల్ టైర్ ఉంది. మిగతా టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. బండి ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. బండి ఎక్కడ డ్యామేజ్ కాలేదు సార్. బండికి లోపల కస్టమర్ టచ్ స్క్రీన్ పెట్టించుకున్నాడు. ఒక డ్రైవర్ సీట్ ఒక్కటి డ్యామేజ్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది, పంక్చర్ అయింది. వెనకాల HYUNDAI పేరు కింద చిన్న గీత ఉంది. I ten Magna customer reverse camera కూడా పెట్టించుకున్నాడు సార్. బండికి రియర్ సెన్సార్స్ రావు. HYUNDAI company. ఇగో ప్రకాష్ పోయినాక చెప్పి ఇక్కడ స్క్రూ వచ్చింది, లేదు దిగలు ఇంకా నయమైంది. ఇగో చూడకపోతే పంక్చర్ అయింది.
డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి sir. Four power windows, power steering, mirror adjustment button వచ్చింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, అరవై ఐదు వేల రెండు వందల ఎనభై ఐదు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ సీటు డ్రైవర్ సీట్ ఒకటి డ్యామేజ్ ఉంది సార్. కస్టమర్ ధర రెండు లక్షల పదివేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై వేలు అయితే, ఇరవై ఐదు వేలు అయితే, సారీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.